రోడ్డు కావాలి, కావాలి. ఓటు వేయాలంటే రోడ్డు వేయాలి, వేయాలి. గ్రామస్తులు ఓటు వేయాలంటే.
తమకు ఓటు వేయాలి అనే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఓటు వేసింది కేవలం రోడ్లు వేసే వాళ్ళకి అని చెప్పి ఏజెన్సీలో ఇప్పటికే వాళ్ళందరూ కూడా ఒక వినూత్నమైన ధర్నాలు చేపడుతున్నారు. ముఖ్యంగా ఏజెన్సీలోని ఆ విలేజ్లన్నీ కూడా తమకు ఖచ్చితంగా రోడ్లు కావాలని, ఇప్పటికే వేస్తామన్న రోడ్లు కానీ రోడ్లు వేసామని చెప్పి బిల్లులు మంజూరు చేసుకోవడం కానీ ఈ పాత పద్ధతులంతా వదిలేసి తమకు రోడ్లు వెంటనే వేయాలని చెప్పి కోరుతున్నారు. రోడ్లు వేసి ఆ రోడ్లలో వెహికల్స్ వస్తేనే తాము ఓట్లు వేస్తామని చెప్పి ఆ గ్రామ ప్రజలందరూ కూడా కోరుతున్నారు.
మడ్రేపు గ్రామస్తులు ఓటు వేయాలంటే 30 కిలోమీటర్లు వెళ్ళాలా? గ్రామానికి వెళ్ళవలసి వస్తుంది. ఈ గ్రామానికి వెళ్ళాలంటే పెద్దకోట గ్రామం నుంచి, మడ్రేపు గ్రామం నుంచి దాయెత్తి గ్రామానికి 5 కిలోమీటర్ల దూరం, దాయెత్తి నుండి బళ్ళగూరు వరకు సుమారుగా ఒక 8 కిలోమీటర్ల దూరం. అక్కడి నుంచి పెద్దకోట వెళ్ళాలంటే 8 కిలోమీటర్ల దూరం. మొత్తం కలిపి 30 కిలోమీటర్ల దూరం గుర్రాల మీద ప్రయాణం చేసే పరిస్థితి. అధునాతమైనటువంటి అభివృద్ధి టెక్నాలజీ చెందుతున్నటువంటి ఈ భారతదేశంలోని ఇప్పుడు కూడా గుర్రాల మీద వెళ్తానంటే ఈ ప్రభుత్వం పాలకులు తల వంచుకునే పరిస్థితి ఉంది.
ముఖ్యంగా గోవిందరావు ఈ నేపథ్యంలో వినూత్నంగా ధర్నా అయితే చేయడం జరిగింది. ఏజెన్సీలో గుర్రాలతోనూ అలాగే తలపైన పాగాలతోనూ అక్కడ డోలీల మోతలతోనూ అక్కడ వినూత్న ప్రదర్శన చేశారు. ఏజెన్సీ మొత్తం మీద పరిస్థితి ఇలాగే ఉందని చెప్తున్నారు. గిరిజనులు ఏళ్ల తరబడి అంటే దాదాపుగా ఇప్పటికే 4-5 ఎన్నికలు కొత్తగా జరిగినప్పటికీ అంతకుముందు దశాబ్దాలుగా జరుగుతున్న ఎన్నికల్లో అక్కడ కూడా హామీలు ఇవ్వడం, తమ జీవితాలు బాగుపరుస్తారని చెప్పడమే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి సరైన సదుపాయాలు కానీ మౌలిక సదుపాయాలు కానీ ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు అందించలేకపోయాయని చెప్పి ఏజెన్సీ గ్రామ ప్రజలు గిరిజనులు కూడా వాపోతున్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి నిరసన కార్యక్రమాలన్నింటినీ కూడా గట్టిగా చేస్తామని చెప్పి చెప్తున్నారు.
ఇటువంటి పరిస్థితుల్లో అల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనుల పరిస్థితి ఈ విధంగా ఉంది కాబట్టి వెంటనే ఓటు వేయాలంటే రోడ్డు సౌకర్యం కల్పించాలని, ఓటు వేయడానికి ప్రభుత్వమే అనేక రకాలైనటువంటి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఆదివాసీ గిరిజన సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
మరికొద్ది రోజుల్లో ఎలక్షన్ జరుగుతున్న నేపథ్యంలో వారు ఈ విధంగా నిరసనలు వెలగొక్కుతున్నారు. ఎప్పటికైనా తమ పరిస్థితులు బాగు చేసేలా నాయకులు నిర్ణయం తీసుకోవాలని, ఐటీడీఏ అధికారులు కూడా నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. ఏదేమైనప్పటికీ తమకు రోడ్లు వేస్తేనే ఈసారి ఎలక్షన్కి వస్తాము, లేదంటే కనుక ఎలక్షన్కి వచ్చినప్పటికీ తాము నోటా బాట పడతామని చెప్పి గిరిజన గ్రామాల్లో ఈ నిరసన రూపంలో వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు.